వాళ్ళ దగ్గర ఆరు రాతి బాణలు ఉన్నాయి. ఎన్ని? వినపడతలా? ఆరు రాతి బాణలు ఉన్నాయి. అందులో ద్రాక్ష రసం అయిపోయిందంట. అప్పుడు ఏమైందంటే ఏసై వాళ్ళ మమ్మీ ఎవరు? మరియమ్మ తల్లి వచ్చి, అయ్యా చూడు కొంచెం హెల్ప్ చేయ వాళ్ళకి అన్నాడు. అప్పుడు ఏసై అన్నాడు, ఇదిగో వాటర్ తీసురండి అన్నాడు. వాళ్ళు వాటర్ తీసుకొచ్చారు. వాళ్ళకి కావాల్సింది ఏంటి? ద్రాక్ష రసమా వాటరా? వాళ్ళకి అర్థం కావట్లే, ఏంటి ఏసయ్యా మాకు కావాల్సిన ద్రాక్ష రసం కదా, మరి వాటర్ తేమంటున్నాడు ఏంటి అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఏసై చెప్పాడు, మీరు ద్రా మీరు వాటర్ తీసుకొచ్చి ఆ కుండల్లో పోయండి. ఏం చేయాలంట? ఆ ఆ కుండల్లో పోయండి అన్నాడు. అంటే వాళ్ళు వెంటనే ఏసై చెప్పిన మాటలు విని ఆ కుండలో పోసారంట. ఏమైపోయినాయి నీళ్ళని? ద్రాక్ష రసంగా అయిపోయినాయి. మళ్ళీ సరే వెనకెళ్ళండి, కూర్చోండి, వెళ్ళాలి.